ఆరవ శ్లోకము. ద్వౌ భూత సర్గౌ లోకేస్మిన్ దైవ ఆసుర ఏవ చ దైవో విస్తరశః ప్రోక్తః ఆసురం పార్థ మే శృణు. ఇందులో చెప్తున్నారంటే ఈ ప్రపంచంలో రెండే జాతులు ఉన్నాయట. ఒకటి దైవజాతి, ఇంకోటి అసుర జాతి. అంటే దైవీ గుణాలు కలిగిన వాళ్ళందరూ కూడా ఆర్యజాతి, అంటే జ్ఞా విజ్ఞానవంతులు, జ్ఞానం తెలిసిన వాళ్ళు. ఇంకా ఈ అసుర గుణాలు ఉన్న వాళ్ళందరూ కూడా అనార్య జాతి, అంటే అసురీ గుణాలు ఉన్న వాళ్ళందరూ కూడా అజ్ఞానులు అనమాట. ఏ తర్వాత ఇంకా ఈ అసుర భా స్వభావం గురించి తర్వాత శ్లోకాలన్నిటిలోనూ వర్ణిస్తున్నారనమాట. ఏడవ శ్లోకము. ప్రవృత్తిం చ నివృత్తిం చ జనాన విదురాసురాః న శౌచం నాపి చాచారః న సత్యం తేషు విద్యతే. ఇంకా అసురీ స్వభావం గలవాళ్ళు ధర్మ ప్రవృత్తిని కానీ అధర్మ ప్రవృత్తిని కానీ ఏమీ ఎరగరట వాళ్ళు. శుచి ఉండదు, ఆచారం ఉండదు, సత్యం ఉండదు, ఏమీ లేకుండా వాళ్ళు అలాగ తామసగుణ ప్రధానులుగా ఉంటూ ఉంటారనమాట. ఎనిమిదవ శ్లోకము. అసత్యమప్రతిష్టం తే జగదాహురనీశ్వరం అపరస్పర సంభూతం కిమన్యత్ కామహైతుకం. ఇంకా అసలు ఈ జగత్తన్నది అసత్యము, వేదాది ప్రమాణాలను వాళ్ళు అంగీకరించరు, భగవంతుడి యందు నమ్మకం ఉండదు. ఇంకా ఈ ప్రపంచం ఓన్లీ స్త్రీ పురుష సమాగమం వల్లే ఈ ప్రపంచం అలా నిలబడుతోంది, ముందుకు సాగుతోంది, ఈ జగత్తుకి స్త్రీ పురుష సమాగమమే కారణము అని అనుకుంటారు తప్పించి ఆ భగవంతుడు, ఆయన చైతన్యమని వీటన్నిటి అంతా అసలు వాళ్ళకి ఆ జ్ఞానము ఉండదు, ఆ విశ్వాసము ఉండదు. ఇంకా తొమ్మిదవ శ్లోకము. ఏతాం దృష్టిమవష్టభ్య నష్టాత్మానోల్పబుద్ధయః ప్రభవంత్యుగ్రకర్మాణః క్షయాయ జగతో హితాః. వీళ్ళు ఇలా నాస్తిక దృష్టిని అవలంబించి వాళ్ళ మనసంతా చెడిపోయి ఉంటుంది, అంటే పర్వర్టెడ్గా ఉంటారనమాట. బాగా అల్పబుద్ధి ఉంటుంది, క్రూర కార్యాలు చేస్తూ ఉంటారు, ఈ జగత్తుకి కంటగలుగా అంటే పీడించే వాళ్ళల్లాగా తయారవుతారనమాట. ప్రపంచం ప్రపంచం యొక్క వినాశనానికే వీళ్ళు పుట్టారా అన్నట్టు ఉంటారనమాట. సో ఇవన్నీ ఈ ఈ ఆసురీ లక్షణాలు అని చెప్పి చెప్తున్నారనమాట. పదవ శ్లోకము. కామమాశ్రిత్య దుష్పూరం దంభమానమదాన్వితాః మోహాద్గృహీత్వా సద్గ్రాహాన్ ప్రవర్తంతే శుచివ్రతాః. ఇంకా ఎప్పటికీ వాళ్ళ కోరికలు తీరవు, అలాంటి కోరికలను ఆశ్రయిస్తారనమాట. డంబము, అభిమానము, మదము ఇవే వీళ్ళ లక్షణాలు. ఈ అవివేకం వల్ల మరీ చెడ్డ చెడ్డ పట్టుదలలు అనమాట. చెడ్డ విషయాలలోనూ అపవిత్రమైన వ్రతాలను చేయడము, ఇంకా నీచ ప్రవృత్తి కలిగి ఉండడము, ఇవన్నీ చేస్తూ ఉంటారట. ఇవన్నీ ఆసురీ లక్షణాలట. ఇవన్నీ చెప్తున్నారు, భగవంతుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అయితే మనందరికీ ఇవన్నీ తెలుసుకున్న తర్వాత లేసమాత్రంగానన్నా, అంటే ఎంతో లేకపోయినా లేసమాత్రంగా ఉన్నా కానీ వాటిని అధిగమించి దైవీ లక్షణాల వైపు మనం సాధన ద్వారా అడుగు వెయ్యాలి.
గీతా శ్లోకాలకు అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.